భారత్తో జరిగిన ఘర్షణల్లో తామే విజయం సాధించామంటూ బడాయిలు చెప్పుకుంటున్న పాకిస్తాన్ పరువు మరోసారి పోయింది. ఆపరేషన్ సింధూర్ వల్ల తమకు నష్టమేం కలగలేదని, ప్రతిచర్యగా భారత్లోని సైనిక స్థావరాలను ధ్వంసం చేశామన్న పాక్ వ్యాఖ్యలు గాలి మాటలేనని మరోసారి నిరూపితమైంది. ప్రముఖ ఇమేజరీ అనలిస్ట్ డెమియన్ సైమన్ విడుదల చేసిన శాటిలైట్ చిత్రాలు పాకిస్తాన్వి ఉత్తర ప్రగల్భాలేనని ప్రపంచానికి మరోసారి నిరూపించాయి. ఇప్పటికే అంతర్జాతీయ సమాజంలో నవ్వుల పాలవుతున్న దాయాదిని తాజా శాటిలైట్ చిత్రాలు మరోసారి జోకర్గా నిలబెట్టాయి.
పొరుగుదేశం పాకిస్తాన్ పరువు మరోసారి సింధు నది జలాల్లో కలిసింది. ఆపరేషన్ సింధూర్ దాడుల్లో తమకు ఎలాంటి నష్టం జరగలేదని, తామే భారత్లోని సైనిక స్థావరాల్ని ధ్వంసం చేశామని పాక్ చెప్పుకుంటున్న గొప్పలు వట్టి మాటలేనని మరోసారి నిరూపితమైంది. ప్రముఖ ఇమేజరీ అనలిస్ట్ డమియన్ సైమన్ విడుదల చేసిన చిత్రాలు దాయాది దేశానివి ఉత్త ప్రగల్భాలేనని తేల్చి చెప్పాయి. భారత సైనిక స్థావరాలకు సంబంధించిన శాటిలైట్ చిత్రాల్ని డమియన్ ఎక్స్ వేదికగా విడుదల చేశారు. పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్లో సుఖోయ్ విమానాన్ని ధ్వంసం చేశామంటూ ఇటీవల పాకిస్తాన్ ఓ చిత్రాన్ని విడుదల చేసింది. అయితే అది ఆపరేషన్ సింధూర్ కంటే ముందే తీసిన చిత్రమని డమియన్ సైమన్ రివ్యూలో తేలింది. అసలు అది సుఖోయ్ యుద్ధ విమానమే కాదని వెల్లడైంది. రోజువారీ నిర్వహణలో భాగంగా MiG-29 ఇంజిన్ను శుభ్రం చేస్తున్నప్పటి చిత్రమని శాటిలైట్ ఇమేజుల్లో తెలుస్తోంది. దాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేందుకు పాక్ శాయశక్తులా ప్రయత్నించి విఫలమైంది. మరోవైపు భుజ్ ఎయిర్ బేస్లోని S-400 radar సిస్టమ్ను కుప్పకూల్చినట్లు పాకిస్తాన్ విపరీతమైన ప్రచారం చేసింది. తమ వాదనలకు బలం చేకూరుస్తూ ఓ ఫోటోను కూడా విడుదల చేసింది. ఎయిర్ బేస్లో అక్కడక్కడా నల్లటి మచ్చలు చూపిస్తూ అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. అయితే అవి ఇంధనపు మరకలని రివ్యూలో తేలింది. S-400 అనేది సంచార క్షిపణి వ్యవస్థ. ఒక చోట నుంచి మరో చోటకు తరలించొచ్చు. అలా క్షిపణి వాహనాన్ని తరలిస్తున్నప్పుడు దాన్నుంచి ఇంధనం లీకై అలా మచ్చలు ఏర్పడినట్లు డమియన్ సైమన్ రివ్యూలో తేలింది. అంతేకాకుండా భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు చెలరేగడానికి ముందే ఆ చిత్రం తీసినట్లు స్పష్టమైంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆదంపూర్ ఎయిర్ బేస్పై S-400 గగనతల రక్షణ వ్యవస్థపై దాడి చేశామంటూ పాక్ తప్పుడు ప్రచారం చేసింది. అక్కడి ఫోటోను పూర్తిగా మార్ఫింగ్ చేసి భారత్ కీలక స్థావరాన్ని ధ్వంసం చేశామని గొప్పలు చెప్పుకుంది. దీనిని తిప్పికొట్టేలా రోజుల వ్యవధిలోనే ప్రధాని నరేంద్ర మోదీ నేరుగా ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్లి సైనికులతో భేటీ అయ్యారు. S-400 ఎదుట సగర్వంగా నిలబడి ఫోటో దిగారు. S-400 MiG-29లో సురక్షితమే అని ప్రపంచానికి చూపారు. దీంతో పాక్ చేసిన ఆ ప్రయత్నం కూడా వారి పరువును వీధిలో పడేసింది.